బ్లౌజు కుట్టేది స్కాలప్ డిజైన్ బ్లౌజు కటింగ్ చేసి కుడుతున్నా. ఈజీగా కుట్టేది రాని వాళ్ళు కూడా కుట్టుకునే విధంగా చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ సీ జాకెట్ బ్లౌజు సీదా వేసుకొని దాన్ని దానిపైన లైనింగ్ పెట్టి తిప్పేసుకొని తిప్పేసుకోవాలా. మళ్ళా అదంతా నీట్గా కుట్టేసి కుట్టుకొని బాగా సర్దుకున్నాక అంతా అంతా స్టిచ్ చేసుకోవాలి. బాగా స్టిచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలా, బాగా కుట్టుకోవాలా. సర్దుకొని నీట్గా అంతా కుట్టేది మెడ అంతా నీట్గా రౌండ్గా ఒకటే లెవెల్గా కుట్టుకొని కట్ చేసుకొని తిప్పేసుకోవాలా. తిప్పేసుకున్నాక కటింగ్ చేసి మడిచి కుట్టుకోవాలి. తిప్పైన కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక నడుము పీసుకు ఎమ్మింగ్ చేసుకోవడానికి కొంచెం మడిచి కుట్టుకొని దాన్ని అంతా మడిచి కుట్టాలి. కొంచెం మడిచి కుట్టుకుంటే బాగుంటుంది. అప్పుడు లెవెల్గా చూసుకొని హెచ్చులు తగ్గులు ఏడన్నా ఉన్నా ఎక్కువ తక్కువ చూసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బార్డర్ తీసుకుని జ చీరలో వచ్చినది ఒక సైడు హ్యాండ్స్కు తీసుకొని ఒక సైడ్ది డిజైన్కు పెట్టుకున్నా. పెట్టుకొని దాన్ని చిన్న బార్డర్ కాబట్టి జాయింట్ చేసుకొని జాయింట్ చేసుకొని స్కాలప్ అంతా నీట్గా కటింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నాక దానిపైన ఉల్టా సీదా లేకోకుండా ఏ సైడ్కి ఆ సైడ్ పెట్టి చూసుకొని నీట్గా కుట్టుకోవాలి. కుట్టుకున్నాక ఆ పక్కది ఆ పక్కకు కుట్టుకొని ఎక్కువ తక్కువ లేకుండా కుట్టుకొని రౌండ్ అంతా స్కాలపులు బాగా రౌండ్గా వచ్చేలాగా తిప్పుకోవాలి. తిప్పుకొని నిదానంగా చూసుకొని కుట్టుకోవాలా. కుట్టుకుంటే మనకు అప్పుడు బాగా నీట్గా వస్తాయి. రౌండ్ బాగా వచ్చేలా కుట్టుకుంటే చూసే కూడా బాగుంటుంది. జాకెట్ అప్పుడు నీట్గా కనపడుతుంది. అంతా ఈ ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేసి ఎక్స్ట్రా పీస్ అంతా అంతా అతికించుకున్న తర్వాత ఎక్స్ట్రాలన్నీ కరిపించి నీట్గా రౌండ్గా వచ్చేలాగా తిప్పుకోవాలి. తిప్పుకుంటే అప్పుడు జాకెట్కు బాగుంటుంది. కరిపించు మనకు కుట్టుకున్నాక నీట్గా రెండు పక్కల అదేలాగా కుట్టుకోవాలి. స్కాలప్లు ఆపో ఆపోజిట్గా పెట్టుకొని, ఆపోజిట్గా పెట్టుకుంటే రివర్స్ పడుకోకోకుండా ఏ సైడ్కి ఆ సైడు పర్ఫెక్ట్గా పడుతుంది. లేకపోతే మనం ఎటంటే అటు కుట్టుకున్నామంటే ఈ పక్కది ఆ పక్కకు, ఆ పక్కది ఈ పక్కకు రివర్స్ రివర్స్ పడుతుంది. మళ్ళీ ఇప్పుకొని చేసుకొని కుట్టుకునే కన్నా ఫస్టే కొంచెం చూసుకొని ఆపోజిట్గా పెట్టుకుంటే ఎటు సైడ్ అటు సైడు కుట్టుకోవచ్చు, ఇప్పుకోకుండా కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా కుట్టుకుంటే మనకు పని తొందరగా అవుతుంది, అంతే ఈజీగా ఉంటుంది. దాన్ని ఇప్పి చేసి అంతా గలీజ్గా లేకుండా రోత రోత లేకుండా నీట్గా పని నీట్గా కనపడుతుంది అంతే. అట్లా ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకుంటే, ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకొని కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, మనకు చూసేకి బాగుంటుంది. జాకెటు నీట్గా చూడు, ఇప్పి ఇప్పి కుట్టి పెడితే అది ఏమవుతుందంటే చూడ్డానికే నీట్గా కనపరాదు. కనపరానప్పుడు మనం ఎంత కుట్టినా జాకెటు పర్ఫెక్ట్గా లేకపోతే ఏం బాగుంటుంది. అందుకు మనం ముందే కుట్టేటప్పుడే నిదానమైనా కూడా కొంచెం నీట్గా కుట్టుకుంటే బాగుంటుంది. దానికి అంతా కట్ చేసుకొని రౌండ్ కాడ చిన్నగా కచ్చ పెట్టుకుంటే రౌండ్ మనకు బాగా తిరుగుతుంది నీట్గా. రౌండ్ నీట్గా తిరుగుతుంది. మనకు కుట్టుకో పైన కుట్టేసుకునేటప్పుడు బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది అంతా నీట్గా వచ్చి మళ్ళీ అంతా సర్దుకున్న తర్వాత మనం పైన కుట్టేసుకొని పైన కుట్టుకుంటే అప్పుడు పైన కుట్టుకున్నాక దానికి ఎంత బాగా అదంతా కరెక్ట్గా క్యాన్వాస్ ఎంతవరకు పెట్టుకుంటామో అంతవరకు కటింగ్ చేసుకున్నాక కటింగ్ చేసుకోవాలి. ఇట ఇది తిప్పుకొని ఉల్టా సీదా తిప్పుకున్న తర్వాత కటింగ్ చేసుకున్నామంటే మనకు ఎంతవరకు సంక కాడ సంక దిక్కు ఇక్కడ మనం కరిపించుకునేకి లెవెల్గా మనకు కన్ఫ్యూజ్ లేకోకుండా కరిపించుకోవచ్చు బాగా నీట్గా. అక్కడంతా కుట్టేసుకొని కరిపించుకుని కట్ చేయాలి అంతా వేస్ట్ అంతా వేస్ట్ కట్ చేసి అప్పుడు చూసుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టి చూసి పిన్ ఒకటి అటాచ్ చేస్తే దానికి క్లాత్కు జాయింట్ కరుచుకుంటుంది. కరుచుకున్నాక లేస్ తీసుకొని ఇప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది, గ్యాప్కు లేస్ వేసుకున్నామంటే అది అది బోడిగా లేకోకుండా, అంటే పైన డిజైన్ వేసినాం కదా, డిజైన్ వేసి ఇదంతా సింపుల్గా లేకుండా ప్లెయిన్గా లేస్ వేసినామంటే అది కొంచెం కవర్ అయిపోతుంది. కవర్ అయిపోతే బాగా చూసేకి బాగుంటుంది నీట్ అది డిజైన్. కొంచెం లేస్ వేసుకున్నా కూడా ఆ స్కాలప్కి లేస్కు సెట్ అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది. హెవీగా లేకుండా సింపుల్గా, అంటే కొత్తగా నేర్చుకునేకి కుట్టుకునేకి ఈజీగా ఉంటుంది. ఇట్లాంటివి చిన్న చిన్న సింపుల్ డిజైన్లు కొ సింపుల్గా పనితో అప్పుడప్పుడే నేర్చుకున్న వాళ్ళకి, కొత్తగా కుట్టేటోళ్ళకు కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా కుట్టుకోగలుగుతారు ఎవరైనా కానీ. పని వచ్చిన వాళ్ళే కాదు, రాని వాళ్ళు కూడా కుట్టుకునేలాగా ఈజీగా ఉండేది. ఇప్పుడు చూసే డిజైను ఎవరైనా కుట్టొచ్చు సింపుల్గా, బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, వేసుకునేకి హెవీగా ఉండదు, బాగా నీట్గా ఉంటుంది అట్లే. ఇందులో ట్రెండింగ్ మోడల్ కాబట్టి ఎవరైనా కానీ కుట్టుకోవాలా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇష్టంగా ఉంటుంది కదా, కుట్టుకున్నారంటే వాళ్ళైనా కూడా కుట్టుకోవచ్చు. ఇంట్లో మనం మనం మనవి మనమే కుట్టుకునే వాళ్ళైనా కూడా బాగా ఈజీగా నేర్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు, చూసి నేర్చుకోవచ్చు ఈజీగా. అంత జాయింట్ చేసేస్తే నెక్ డిజైను కంప్లీట్ కంప్లీట్ అయింది. వెనకాల హెమ్మింగ్ చిన్నగా మర్చుకున్నాం కదా, కొంచెం అదంతా నీట్గా ఒకటి పై కుట్టేసుకుంటే హెమ్మింగ్ చేసుకోనీకి మళ్ళీ హెమ్మింగ్ చేసుకోవచ్చు. పై కుట్టు వేసుకొని టక్స్లు వేసేస్తే డిజైన్ రెడీ. ఎలా ఉందో డిజైన్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరెన్నో వీడియోస్ పెట్ట పెడతాను, సపోర్ట్ చేయండి. Thank you. Thanks, thank you friends.